విబి అంటే Viksit Bharat, Ramji V B G RAM G, guarantee for Rozgar. Rozgar అంటే ఉద్యోగం, ఉపాధి. మీకు ఇంకా సౌకర్యాలు పెంచాలి. ఇందులో లొసుగులు ఉన్నాయి పాత స్కీమ్లో. ఆ లొసుగులన్నీ కూడా సవరించి పేరు మార్చి కొత్త పథకం తీసుకొస్తే మీకు కూడా చాలా మంది చెప్పుంటారు, ఇంక మీకు పని లేదు, ఉపాధి లేదు, తీసేశారు ఎన్ఆర్ఈజిఎస్ చెప్పుంటారు కదా. అంటే ఎన్ని అవాస్తవాలు. మీలో అనేక అనుమానాలు ఉన్నాయి. మీకు అనుమానాలు ఉంటే మీకు ఇబ్బంది పడేటువంటి పరిస్థితి కాబట్టి నేను గ్రామాల్లో తిరుగుతూ ఈ అనుమానాలన్నీ అవాస్తవం, ఏదైతే చేస్తున్నటువంటి దుష్ప్రచారం ఏదైతే ఉందో అది వాస్తవం కాదనేటువంటి విషయాన్ని మీ అందరితో కలిసి చెప్పాలని వచ్చాను నేను.